మరి ఇట్లా పేపర్లు లీక్ అయితే ఎడికల్ న్యాయం జరుగుతుంది? దానికంటే ఒకటి ప్రణాళిక ఉండాలి కదా మన దగ్గర. ప్రణాళిక వస్తాము, చదువుతాము, వెళ్తాము, కానీ చివరి ఊర్లో చెప్తే ఏం చెప్తారు? అన్న ఉద్యోగం రాలే, చదివినాము, అదృష్టం కొద్దీ రాలేదు, మళ్ళా ఇంకొకడు కొనుక్కుంటాడు. మరి ఇంట్లో ఇంట్లో కుటుంబం ముందే, కానీ ఏం లాభం? ఇంకొకటి పేపర్ అమ్ముకున్న తర్వాత, అమ్ముకుని తెలిసిన తర్వాత కూడా రియాక్ట్ కాకుంటే మరి ఎందుకు మరి చదువు చదువుకునే చదువు ఉపయోగం ఉన్నది ఏమన్నా? చదువుకున్న వాళ్ళే రియాక్ట్ కాకుంటే చదువు లేనివాడు ఇంకెట్లా రియాక్ట్ అవుతాడు?